తప్పకుండా విజయసాయి రెడ్డి గారికి ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు కుమార్ రెడ్డి గారికి రెండు కూడా ఫ్యాన్ గుర్తుకే వేయాలమ్మా ఇవి వస్తాను ప్రభుత్వ అధికార సాయరెడ్డిన ప్రశం కుమార్ గారు 1 ఓటి ఎంపి ఎంఎల్ ఎ సాయరెడ్డి గారు అల్వారీ అమ్మ ఓటొస్ జగన్ జై జగన్ జై జగన్

చర్ల కోగూరు నియోజకవర్గంలో అలగిరి వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇంకా అన్నపల్లి ఉదయ్ భాస్కర్ అండ్ కొమ్మిరెడ్డి ముఖీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ఉన్నాము చాలా అద్భుతమైన రెస్పాన్స్ ఉంది అందరూ చాలా ప్రేమ అనురాగాలు చూపిస్తున్నారు జగన్ గారు ఏమాత్రంగా అందరి మనసుల్లో నిలిచిపోయారు అనేది ఆ దాంట్లోనే కల్పిస్తూ ఉంది అందరూ ఎక్కడ క్యాంపెయిన్ చేస్తున్నా కూడా మనదే అమ్మ మీ కండువానే వేసుకుంటున్నాం మీకోసమే మేము ప్రచారం కూడా చేస్తున్నాము అని కానీ కాలనీ మొత్తం చెప్తూ ఉన్నారు అసలు చాలా సంతోషంగా ఉంది మాకు అండ్ ఏ ప్రభుత్వం చేయనట్టుగా మీ ప్రభుత్వం మాకు చేస్తుంది అలాగే ఈ గత నలభై ఏళ్ళుగా లేనప్పుడు ఇక్కడ ఐదేళ్లుగా జగన్ గారి ప్రభుత్వం మన వై వైసీపీ వాళ్ళ ద్వారానే ఇక్కడ రోడ్స్ కానీ వాటర్ వాటర్ ప్లాంట్స్ కానీ శ్మశాన వాటికకి దారులు ఇప్పించడము అన్నీ కూడా బాగా చర్చగా జరుగుతూ ఉన్నాయి అందరికీ ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేస్తామని చెప్తూ ఉన్నాము అదే మన ధ్యేయం కూడా మన లక్ష్యం అందరికీ కూడా మంచి జరగాలి అందరూ మంచిగా ఉండాలి అనేదే మనది లక్ష్యంగా పెట్టుకొని ముందుకు నడుస్తూ ఉన్నాము జగన్ గారు మళ్ళీ వస్తే మనకి కోవిడ్ తర్వాత మిగిలిపోయిన పనులు అలాంటివి ఏమున్నా కూడా తప్పకుండా జరిగిపోతాయి అన్న నమ్మకంలో అందరూ కూడా ఉన్నారు మేము కూడా అదే డ్యూటీగా భావిస్తూ నడుస్తూ ఉన్నాము ఇక్కడ నుంచి చౌకచర్ల ప్రజలందరూ కలిపి నాన్నగారికి విజయసాయి రెడ్డి గారికి అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి భారీ మెజారిటీనిచ్చి వైసీపీ గవర్నమెంట్ని జగన్ గారిని మళ్ళీ గెలిపిస్తారు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటూ అందరూ సిద్ధంగానే ఉన్నారు వాళ్ళకి సేవ చేయడానికి మేము కూడా సిద్ధంగానే ఉన్నాం మేడం కాన్స్టిట్యున్సీ మొత్తం దొరుకుతున్నారు కదా కాన్స్ట్యూన్సీ మొత్తం దిగుతున్నప్పుడు ప్రజల్లో స్పందన ఏ విధంగా ఉంది వాళ్ళ సమస్యలు ఏ విధంగా మీరు చెప్తున్నారు వాటిని ఏ విధంగా మీరు పరిష్కరించేదానికి ప్రయత్నిస్తారు ఇలా ఉండి ప్రతి కాన్స్టిట్యున్సీ తిరుగుతున్నాము మేము అందరికీ ఏంటి ఉన్నాయి అనేది కూడా ప్రతిదీ రాసుకుంటూ ఉన్నాము ఇష్యూస్ అనేది ఉన్నాయి అంటే కొన్ని డ్రైనేజ్ ఇష్యూస్ అలాంటివి ఉన్నాయి ఈ ఊర్లో పర్టిక్యులర్గా అయితే పట్టాల గురించి అడుగుతున్నారు కొన్ని చిన్న ఇష్యూస్ వల్ల వేరే ఆగున్నాయి ఎలక్షన్స్ తర్వాత కూడా తప్పకుండా చేస్తామని వాళ్ళకి కూడా హామీ ఇస్తున్నాం మేము ఏది మనం అబద్ధాలు చెప్పి ఇది అది అని మాటలు చెప్పి మభ్య పెట్టే పార్టీ కాదు వైసీపీ అలాగే అన్నీ కూడా కనుక్కొని ఇష్యూస్ ఏమున్నాయి అని సాల్వ్ చేసేదే మా మా ఇది అని అందరికి కూడా హామీలు ఇస్తున్నాము వాస్తవంగా సమస్య ఎక్కువగా ఉందని అంటున్నారు ఏ విధంగా శ్మశాన వాటిక ఆల్రెడీ చేస్తున్నాము మన ఆధ్వర్యంలోనే అని నాకు సర్పంచ్ గారు చెప్పారు నాలుగు స్పెషల్ ఫండింగ్తో ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో శ్మశాన వాటిక ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది దానికి దారి కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఇప్పుడు దాని ఇష్యూస్ ఏమీ లేవు మనకి ప్రజలు ఏం చెప్తే మనం ఆ దారినే వెళ్ళాలి వాళ్ళకి ఏం కావాలంటే మనం అదే చేయాలి అన్న ద్యోగంలోనే ఉన్నాం ఏం చెప్పినా కూడా సాల్వ్ చేస్తాము అనేది హామీ మనం ఇస్తున్నాం వాళ్ళకి మనం జిల్లాలో ఫస్ట్ టైం ఒక జిల్లా మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నామండి దాంట్లో ఐటీ హబ్స్ కానీ ఆడవాళ్ళకి స్పెషల్గా చేసేందుకు మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్లు యూనిట్స్ దాంట్లో పచ్చళ్ళు ఆవకాయలు ఆడవాళ్ళందరికీ తెలుసు ఉంటుంది చేసేది కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లుగా కూడా ఉద్యోగ ఉపాధులు చాలా కల్పించాలి మనకి యూత్కి చాలా అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి అనేది మనకు అందరికీ తెలిసిందే అది జగన్ గారు ఎలాగ ఇరాడికేట్ చేయొచ్చు అనేదే చూస్తూ ఉన్నారు ప్రతి మనం మన జిల్లాలో కూడా మనం ఎలాగ అభివృద్ధి చేసుకోవాలి అనేది మనక మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి నెల్లూరు జిల్లా ఫ్యూచర్ మొత్తం మీ చేతిలోనే ఉంది మనం రింగ్ రోడ్ అంటూ ఎయిర్పోర్ట్ అంటూ మనం ఫిషరీస్ కానీ పోర్ట్స్ కానీ ఎన్నో ఎన్నో ప్లాన్స్ ఉన్నాయి అన్నిటికీ వాటర్ అందించాలని రైతులకి దానికి మనం ఏదో ఒకటి చేయాలని అన్ని సెక్టర్స్ని కూడా చూస్తున్నాము మన నెల్లూరు జిల్లా అభివృద్ధి మన చేతుల్లోనే ఉంది అంటే మీ చేతిలోనే ఉంది మీ ఓట్ అనేది చాలా అమూల్యమైనది తప్పకుండా మీరు ఏ పార్టీకి వేసినా కూడా మీరు ఓటు అనేది మాత్రం తప్పకుండా వేయండి మీకు మనసుకి తెలుసు ఎవరు ఏం చేశారు అనేది ఏ పార్టీ మీకు ఎలా చేసింది అనేది మీకు అందరికీ తెలుసు కానీ మీరు తప్పకుండా లేవాలి మీ తగ్గించిన తప్పకుండా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలి మీరు పార్టీ చేసింది నచ్చినట్టయితే మీరు తప్పకుండా జగన్ గారిని వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేది నిజం చేస్తారు మన పార్టీ వైసీపీ విజయసాయి రెడ్డి గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు భాజ భారీ మెజారిటీతో గెలిపించి జగన్ గారిని కూడా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నది నిజం చేస్తారనేది అనేది నమ్ముతున్నాను రేపు పదమూడవ తేదీ జరగబో అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ఈరోజు విజయసాయిరెడ్డి గారు కుటుంబం మా చౌకచర్ల గ్రామానికి డోర్ టు డోర్ క్యాంప్ క్యాంప్ ప్రచారం చేయడానికి మా చౌక్చర్ల గ్రామానికి ఇచ్చేసింది ఇచ్చేశారు ఈరోజు వాళ్ళు గడప గడప ప్రచారం చేస్తుంటే ప్రజలు చాలా ఆదరణ చూపిస్తూ జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలు మాకు ప్రతి ఒక్కటి మా ఇంటికి అందినాయి మేము మళ్ళీ జగనన్నకి ఓటేస్తాము అని ప్రజలు వారు ఇల్లు తిరుగుతుంటే వాళ్ళకి తిరిగి సమాధానం చెప్తున్నారు వారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలే ఎంపీ విజయసాయిరెడ్డి గారికి మా ఎమ్మెల్యే ప్రసన్న గారికి శ్రీరామ రక్షక మంచి మెజారిటీతో వాళ్ళిద్దరూ ఎంపీగాను ఎమ్మెల్యేగాను గెలుపొందుతారని మేము విశ్వాసం చెందుతున్నాం